మీరు చూస్తున్నది ఒక సాధారణ దేవాలయం కాదు. ఇది ఒక వీరుడి యొక్క ఆత్మ నివసిస్తున్న స్థలం. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన యొక్క ఆత్మ దేశ సరిహద్దుకి కాపలా కాస్తూ ఉంది. మరి ఇది నిజమా, ఇది ఒక అద్భుతమైన స్టోరీ మాత్రమేనా అని మీకు తెలుసుకోవాలంటే ఈ స్టోరీని చివరిదాకా చూడండి. బాబా హర్భజన్ సింగ్ భారత సైన్యంలో 23వ పంజాబ్ రెజిమెంట్కి చెందిన వీర సైనికుడు. 1968వ సంవత్సరంలో కేవలం 22 ఏళ్ల వయసులో విధి నిర్వహణలో ఉండగా జరిగిన ప్రమాదంలో ఆయన వీరమరణం పొందాడు. కానీ ఇక్కడితో కథ ముగియదు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. బాబా హర్భజన్ సింగ్ ఉండే మందిరం సముద్ర మట్టానికి 12,651 అడుగుల ఎత్తులో ఉంటుంది. స్థానికుల నమ్మకాలు మరియు భారత సైన్యంలోని విశ్వాసాల ప్రకారం బాబా హర్భజన్ సింగ్ గారి ఆత్మ ఆయన మరణానంతరం కూడా సైనికులను కాపాడుతూనే ఉంది. ఇది ఇప్పటికీ ఆర్మీ నమ్ముతుంది. ఆర్మీ వాళ్ళు ఇప్పటికీ ఈయన్ని బాబా అని పిలుస్తారు. అందుకే ఈయనకి బాబా హర్భజన్ సింగ్గా పేరు వచ్చింది. ఈయన్ని ఇప్పటికీ యాక్టివ్ సోల్జర్స్గానే ఆర్మీ వాళ్ళు నమ్ముతారు. బాబా హర్భజన్ సింగ్ని పంజాబ్కు చెందిన 23వ రెజిమెంట్ నుండి 1962వ సంవత్సరంలో ఇండియో చైనాకి యుద్ధం జరిగేటప్పుడు ఈ ప్రాంతంలో ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. అయితే రాత్రిపూట గస్తీ కాపలా కాస్తున్న సందర్భంలో ఆయన ఉన్న ప్రదేశానికి నాథులా పాస్కి చాలా దూరంగా వెళ్ళిపోవడం వలన అక్కడ కురిసినటువంటి మంచు తుఫానుకి చిక్కుకుపోయి అక్కడే చనిపోవడం జరిగింది. ఈయన కోసం 3 రోజులు ఈయన మిత్రులందరూ వెతుకుతారు, కానీ ఎక్కడా ఆయన దేహం కనిపించదు. 3 రోజుల తర్వాత తన మిత్రుడైన ప్రదీప్ సింగ్కి కలలో కనిపించి, ఫలానా ప్రాంతంలో ఫలానా దగ్గర నా దేహం ఉంది, నా బాడీని కలెక్ట్ చేయండి, ఆ కిందనే నాకు ఒక గుడి కట్టండి అని ఆయన కలలో కనిపించి చెప్పాడట. బాబా హర్భజన్ సింగ్ తన మిత్రుడికి కలలో కనిపించి చెప్పిన విధంగానే సైనికులందరూ చర్చ చేయగా ఆ కరెక్ట్గా అతను చెప్పిన ప్రాంతంలోనే ఆయన డెడ్ బాడీ కనిపిస్తుంది. దాన్ని కిందకి తీసుకొచ్చి కింద ఉన్న బంకర్లో ఆయనకి గుడి కట్టి ఆ ప్రాంతంలోనే ఆ రూమ్లోనే ఆయనకి ఆయన వాడినటువంటి బట్టలు, షూలు, దుస్తులు అన్నీ ఉంచి వాళ్ళు ఆయన అప్పటి నుంచి బాబాగా పిలుస్తారు.
baba Harbhajan Singh ఇప్పటికే ఆ ప్రాంతంలో గస్తీ కాస్తున్నాడు అనదానికి నిదర్శనమేంది, రుజువులేందని సహజంగా మనకు డౌట్ వస్తుంది. కానీ ఇదే విషయాన్ని nathula pass border అవతలుండే చైనా సైనికులు చాలా లెటర్లు మన indian army కి రాశారు. ఏమనంటే, మీ ప్రాంతం నుంచి ఒక తెల్ల గుర్రం మీద ఒక వ్యక్తి మా సరిహద్దు దాకా వస్తూ ఉన్నాడు, ఇది మంచి పద్ధతి కాదని చాలాసార్లు లెటర్లు రాశారు. తర్వాత మన indian army చర్చ చేయగా అటువంటి ప్రాంతానికి ఎవరూ మన వాళ్ళు వెళ్ళలేదు. తీరా ఆలోచిస్తే అక్కడ రాత్రిపూట గోస్ట్ సోల్జర్ లాగా ఆయన ఆత్మే ఇప్పటికీ మన భారతదేశాన్ని కాపలా కాస్తూ ఉంది. ఆయన ఇప్పటికీ సైనికుల కలలో కనిపించి శత్రు సైనికుల కదలికలు, రాబోయే వాతావరణ మార్పులు, ల్యాండ్ స్లైడ్స్ గురించి ముందుగానే హెచ్చరిస్తాడట. ఈ అపారమైన విశ్వాసానికి గుర్తుగా భారత సైన్యం ఆయన స్మృతికి ఒక ఆలయాన్ని నిర్మించింది. సైనికులకు సెలవులు ఇచ్చినట్లుగానే ఈయనకు కూడా 2 నెలలు యాన్యువల్ లీవ్స్ మంజూరు చేస్తారట. ఈ సమయంలో ఈయన ఊరికెళ్లేదానికి న్యూ జలపాయిగురి రైల్వే స్టేషన్లో ప్రత్యేకమైన ఫస్ట్ క్లాసు టికెట్ బుక్ చేసి అందులో ఈయన వాడిన బూట్లు, దుస్తులు ఉంచి వాళ్ళ స్వగ్రామానికి పంపిస్తారట. మళ్ళీ సెలవులైన తర్వాత అదేవిధంగా తిరిగి తీసుకొచ్చి ఈ గుడిలో ఉంచుతారట. ఈ ఆలయంలో ప్రార్థన చేసే సైనికులు, సందర్శకులు రక్షణ, ధైర్యం, ఆత్మవిశ్వాసం లభిస్తాయని నమ్ముతారు. చాలామంది పర్యాటకులు ఈ ప్రదేశంలో అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి ఉందని అనుభవంతో చెప్తారు. అత్యంత ఎత్తైన ప్రదేశంలో మంచుతో కప్పబడిన పర్వతాలు, ప్రార్థనా పతాకాలు, అద్భుతమైన ప్రకృతి దృశ్యాల మధ్య ఈ ఆలయం ఒక ఆధ్యాత్మిక దేశభక్తి కేంద్రంగా నిలుస్తుంది. baba Harbhajan Singh కేవలం ఒక సైనికుడు మాత్రమే కాదు, ఆయన భారత సైన్యానికి కాపలాదారుడైన దేవుడిగా, సెంటినల్ సెయింట్గా ప్రసిద్ధి పొందారు. ఇప్పటికీ indian army వాళ్ళు ఆ ప్రాంతంలో రాత్రిపూట ఆయన షూల్ని శుభ్రం చేసి రెడీగా ఉంచుతారు. అట్లాగే ఆయన బట్టలన్నీ నీట్గా సర్దుతారు. రాత్రిపూట మంచం కూడా సర్దుతారు. కానీ మిస్టరీ ఏంటంటే ఉదయానికి ఆ బూట్లన్నీ బురదతో, దుమ్ముతో నిండిపోయి ఉంటాయి. అంటే కారణం, రాత్రిపూట ఇప్పటికీ ఆయన ఆత్మ బార్డర్లో గస్తీ కాస్తూనే ఉంది మన దేశాన్ని. అయితే మనం చూస్తున్నటువంటి ఈ ఆలయము నిజమైన ఆలయం కాదు. దీనికి దూరంగా 4 కిలోమీటర్ల దూరంలో పర్వతాల కింద బంకర్లో ఉంటుంది. అది సందర్శకులకి దూరంగా ఉండడము, మెట్లు ఎత్తు ఎక్కువగా ఉండి ఎక్కలేకపోతున్నారని దీనిని హైవేకి దగ్గరగా కొత్త ఆలయాన్ని ఆర్మీ వాళ్ళు నిర్మించారు.
చైనా సైనికులు కూడా ఈయన గౌరవిస్తారు. అందుకే రెండు దేశాల మధ్య సంవత్సరానికి ఒకసారి జరిగే మీటింగులో ఈయనకు కూడా ప్రత్యేకంగా ఒక కుర్చీని కేటాయిస్తారట. చనిపోయిన తర్వాత భారత ప్రభుత్వం సైనికులకు ఇచ్చే సెకండరీ హైయెస్ట్ అవార్డు అయిన మహావీర చక్ర బిరుదును ఇచ్చి ఈయన గౌరవించింది. ఇప్పటికీ ఆయనకి పేరోల్లో ఆయన పేరు కనిపిస్తుంది. ఇప్పటికీ కొంత అమౌంట్ని వాళ్ళ అమ్మకి భారత ప్రభుత్వము చెక్ రూపంలో పంపిస్తూ ఉంటుంది. ఇది నిజం. ప్రపంచంలో భారతదేశాన్ని స్పిరిచువల్ కంట్రీ అంటారు. అయితే అందులో హిమాలయాలు అనేవి చాలా మార్మికమైన ప్రదేశాలు. అందులో ఎన్నో నిగూఢ రహస్యాలు ఇప్పటికీ దాగి ఉన్నాయి. మీరిన్న ఈ story believe or not, but it is true. అందుకే ఇండియాని ఇన్క్రెడిబుల్ ఇండియా అంటారు. మేము గ్యాంగ్టక్ టూర్కి సదరన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా వెళ్ళడం జరిగింది. మాకు గ్యాంగ్టక్ నుండి nathula pass చాలా దూరం కాబట్టి వాళ్ళు baba Harbhajan Singh Temple దగ్గరే రుచికరమైన వేడివేడి భోజనాన్ని అందించారు. మీరు చూస్తున్న ఈ సరస్సు పేరు సోంగో సరస్సు. ఇది ఇండియా చైనా బార్డర్ అయిన నాథులా పాస్కి వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన హిమనీ నదీయ సరస్సు. శీతాకాలంలో గడ్డగట్టి వేసవిలో నీలిరంగుతో చుట్టూ మంచు పర్వతాల మధ్య సుందరంగా ఉంటుంది. ఇది భారత పౌరులు మాత్రమే దర్శించడానికి అనుమతి ఉంటుంది. పూర్వకాలంలో బౌద్ధులు ఈ సరస్సులో నీరు మారే రంగును బట్టి ప్రిడిక్షన్స్ అంచనా వేసేవాళ్ళు. ఇది వివిధ కాలాలలో వివిధ రంగులలో మారుతూ ఉంటుంది. ఇక్కడ యాక్ రైడింగ్ చేయడం పర్యాటకులు ఎక్కువగా ఇష్టపడతారు. యాక్లంటే జడల బర్రెలు. ఈ మంచు ప్రాంతంలో మాత్రమే ఇవి ఉంటాయి. మీరు చూస్తున్నది జడల దున్న. అయితే ఇది చాలా బలంగా ఉండి వేగంగా కూడా పరిగెత్తగలదు. మేమందరము ఒక టీముగా గ్యాంగ్టక్కి వెళ్ళినప్పుడు మా టూర్లోని సభ్యులందరూ వీరు.